నమస్తే. ఈరోజు Kalwakurthy లో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఫౌండేషన్కి వచ్చి పెద్దలందరూ వచ్చారు. ఇక్కడ జూపల్లి కృష్ణారావు సార్ అండ్ దామోదర్ రాజనరసింహ సార్ గారు అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండ్ మా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, వాళ్ళ చేతుల మీదుగా ఈ రోజు మేము ఈ చెక్ తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉందా సార్. దీనికి సంతోషం ఏంటంటే మాకు బ్యాంక్ లింకేజ్ అనేది ఉంటది. ఆ బ్యాంక్ లింకేజ్ వచ్చేసి ఈ రోజు మేము 7,30,12,000 వరకు మేము తీసుకోవడం జరిగింది. అయితే దీని ద్వారా మేము అన్ని మన సంఘాల నుంచి చాలా మేమందరము ముందర నడుస్తున్నాము. మహిళా సంఘాల ద్వారా మేము అందరం అభివృద్ధి చెందాలని మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు మేమందరం కూడా ప్రతి ఒక్కరూ ఒక బిజినెస్ చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల వరకు మనం చేస్తున్నాము. సో ఈ రోజు ఇంత పెద్ద చెక్ తీసుకున్నందుకు మేము గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి శ్రీ ఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇలాగే ఇంకా మాకు విఎల్ఆర్ కూడా రిలీజ్ కావాలని కోరుకుంటున్నాము. అంటే లాస్ట్ 15 సంవత్సరాల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు వడ్డీ లేని రుణాలు అనేటివి రాలేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. ఇంకా కూడా ముందర కూడా అలాగే సాగాలని కోరుకుంటున్నాను సార్. ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా సరే సార్ మహిళా సంఘాలకు నమ్ముకున్నారు. మహిళా సంఘాలు అభివృద్ధి చెందితేనే మన స్టేట్ బాగా అభివృద్ధిలో ముందు ముందన ఉంటదని ఆయన నమ్మకం. ఆయన నమ్మకానికి మేము ఎక్కడ కూడా వమ్ము కాకుండా చూసుకుంటాము. మేము అందరం కూడా కష్టపడి మహిళా సంఘాల ద్వారా పెద్ద ఎత్తున పెద్ద ప్రోగ్రామ్స్ చేసుకోవాలనే ఆలోచన ఉంది. అవసరమైతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గా మేము అందరం కూడా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా ప్రారంభోత్సవం ఉంటుంది సార్. అప్పుడు ఇది మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ మాకు చెందుతున్నాయి. సో మేమందరం కూడా మహిళా సంఘాల ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం sir. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు పూర్ణిమ. ఇవాళ ఈ ప్రోగ్రామ్ లో మనకి 113 సంఘాలకి 7,13,30,000 రూపాయలు రావడం జరిగింది. అలాగే ఒకటి ప్రమాద బీమా కూడా రావడం జరిగింది 10 లక్షలు. ఇప్పుడు మహిళా సంఘాలకి ప్రతి ఒక్కరికి లోన్ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అలాగే మహిళా సంఘాల తరపున మన టిఎల్ఎఫ్ నుంచి వివిధ కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అందులో ఒకటి డిఆర్సిసి, ఇప్పుడు ఇంకొకటి క్యాంటీన్ కూడా త్వరలోనే ఓపెన్ చేయబోతున్నాము.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మా మహిళలకి ఎంతో ప్రోత్సాహాన్ని కలుగజేసినందుకు మేమందరం మా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇట్లాగే మమ్మల్ని ప్రోత్సహిస్తే ప్రతి ఇంట్లో ప్రతి ఆడపిల్ల మంచిగా తన కాళ్ళ మీద తను నిలబడుతుందని చెప్పి ఆశిస్తున్నాం సార్. Thank you.